నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు శర్మ కళాశాల క్రీడా మైదానంలో మయూకా క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో inter cricket league competitions start అయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, RIMS deputy superintendent doctor Namineni Kiran Kumar, Pratibha విద్యా సంస్థల డైరెక్టర్ నల్లూరి జయప్రకాష్ నారాయణ తదితరులు హాజరయ్యారు. ఈ టోర్నీలో పాల్గొనేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 6 టీములు హాజరయ్యాయి. మయూఖా స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఒంగోలు శర్మ కళాశాల మైదానంలో ఇంటర్ డిస్టిక్ క్రికెట్ లీగ్ పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు రాష్ట్ర వ్యాప్తంగా 6 టీములు పాల్గొన్నాయి. ఈ క్రికెట్ లీగ్ను PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, RIMS medical deputy superintendent Kiran Kumar, Pratibha విద్యా సంస్థల director Nalluri Jayaprakash, PDCA president Naveen Kumar, secretary Karusala Nageswararao, Mayukha sports academy chairman Avula Srinivasa Reddy, Appaji, doctor Jeevan తదితరులు పాల్గొన్నారు.
జూమ్ తీసుకోవా? బాగా జూమ్ తీసావా? లేదంటే నేల కెమెరా పగలుగుతా. వెరీ గుడ్, కానీ అది నెక్స్ట్ టైం వెళ్ళటం వల్ల వైడ్ రూపంలో మరొక పరుగు లభించింది. కుమార్ గారు, deputy superintendent of GGH Ongole. K Nageswararao గారు, PDC secretary. Shri K Balaram గారు, బలరాం గారు, బలరాం గారు PDCA member. Pradeep Kumar గారు, Sports Authority of India retired head coach. అలాగే ఈ నల్లూరు వెంకటేశ్వర గారి యొక్క కుమారులు జయప్రకాష్ గారు. Okay, level 2 coach.
పట్టుకోండి సార్.
ఈరోజు మన సిఎస్ఆర్ శర్మ కాలేజ్ క్రికెట్ గ్రౌండ్స్లో మయూకా క్రికెట్ లీగ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. మన ముఖ్య అతిథులుగా నాతో పాటు మన నామినేని కిరణ్ గారు, నవీన్ గారు, మన నాగేశ్వరరావు గారు, పెద్దలందరూ, మిగతా అందరూ కూడా మన జయప్రకాష్ స్పాన్సర్ తోటి ఈరోజు ఈ స్టేడియంలో మన ఈ క్రికెట్ గేమ్స్ స్టార్ట్ అయినాయి. అందరినీ పరిచయం చేసుకొని క్రికెట్ మన టీమ్స్ వాళ్ళందరినీ పరిచయం ఒంగోలు టీము, విజయవాడ టీము, ఇట్లా అందరి టీమ్స్ని పరిచయం చేసుకొని వాళ్ళకి best of luck, best wishes తెలియజేస్తూ అందరూ బాగా ఆడాలని కోరుకోవడం జరిగింది. అట్లనే ఈ క్రికెట్ లీగ్లో ఫైనల్గా వచ్చిన వాళ్ళకి నా కంగ్రాట్స్ చెప్తూ, అట్లనే రన్నర్గా వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు ఓడిపోయారని అంటే సెకండ్ ప్లేస్ ఎలాగో ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఇది కండక్ట్ చేస్తున్నటువంటి మన మయూకా క్రికెట్ లీగ్ వాళ్ళకి నా thanks చెప్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సిఎస్ఆర్ శర్మ కాలేజ్ గ్రౌండ్లో మయూకా క్రికెట్ లీగ్, మయూకా క్రికెట్ అకాడమీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది చిన్నపిల్లలు అంటే యంగ్ జనరేషన్ 13, 15, 17 ఇయర్స్ లోపల చూసుకోవటం నిజంగా ఇది ఎందుకంటే స్ఫూర్తినిస్తుంది ప్లేయర్స్లో. యంగ్ జనరేషన్ నుంచే వాళ్ళ టాలెంట్ బయట పెడతానికి, అట్లానే వాళ్ళకున్న గేమ్ స్పోర్టివ్నెస్కి స్పిరిట్ ఇవన్నీ తెలియజేయడానికి ఇది మంచి అవకాశం వాళ్ళకి. సో ఈ రకంగా కండక్ట్ చేస్తున్న మన మయూకా క్రికెట్ అకాడమీ వెంకటేశ్వర గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లానే ఇక్కడికి విచ్చేసిన మన సీతారామయ్య సార్ ఇందాక అందరినీ పరిచయం చేసుకొని అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ, నేను మన నాగేశ్వరరావు గారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మయూకా క్రికెట్ అకాడమీ వారు మయూకా క్రికెట్ లీగ్ని కండక్ట్ చేయడం అండర్ 16 ప్లేయర్స్ తోటి అభినందనీయ విషయం. ఈ ప్రయత్నంలో మా ప్రకాశం జిల్లా క్రికెట్ అసోసియేషన్ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తాము. ఎందుకంటే ముఖ్యంగా మనం ప్లేయర్స్ తయారు కావాలి జిల్లాలో అంటే ఇటువంటి టోర్నమెంట్లు కండక్ట్ చేయాలి. నెట్ ప్రాక్టీస్ తోటి ప్లేయర్స్ తయారు కారు. నెట్ ప్రాక్టీస్ వీకెండ్స్ చేసి వీకెండ్ కంపల్సరీగా మ్యాచ్లు ఆడగలిగితే వాళ్ళ ప్రతిభ బయటకు వస్తుంది. అందుకనే జిల్లాలో మేము ముఖ్యంగా ఇక్కడ శర్మ కాలేజీ కానివ్వండి, ఇంకా వేరే ప్రైవేట్ గ్రౌండ్స్ కానివ్వండి, అక్కడ రావినూతల స్టేడియం కానివ్వండి, వీటన్నిటినీ ఉపయోగించుకొని ప్లేయర్స్కి ప్రాక్టీస్ మ్యాచ్లు వచ్చే విధంగా తయారు చేసి వాళ్ళ నుంచి ప్రతిభను వెలికితీసి ఈ సంవత్సరము ప్రకాశం జిల్లాలో జోన్కి దాదాపు 50-60 మంది క్రీడాకారులు ఎంపిక కాగలిగారు. కానీ వాళ్ళు తదుపరి తర్వాత స్టేట్ మ్యాచ్లకి ఎంపిక కాలేకపోతున్నారు. దీనికి ప్రధాన కారణం మన జిల్లాలో ప్రాక్టీస్ చేసుకునే వసతులు లేకపోవడం.
అందరికీ నమస్కారం.
ఈరోజు మన శర్మ కాలేజీ గ్రౌండ్స్లో మయూకా క్రికెట్ అకాడమీ మన పేర్నమెంట్ వారు ఒక చక్కటి లీగ్ స్టార్ట్ చేయడం మొదలైంది. అట్లాగే ఇది ఒక వారం రోజుల పాటు నిర్విరామంగా జరిగేటువంటి క్రమంలో మా యొక్క ప్రతిభ కాలేజీ కూడా దీనికి స్పాన్సర్గా ఉండడం జరిగింది. We are very very happy to sponsor this tournament. అట్లాగే గ్రామీణ విద్యార్థులు, గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి క్రీడాకారులు వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పొజిషన్లో ఈరోజు మన యొక్క ఒంగోలు స్థాయిని పెంచే క్రమంలో వెంకటరెడ్డి గారు మయూకా క్రికెట్ అకాడమీ ఏర్పాటు చేయడం, దాన్ని అహర్నిశలు ఆల్మోస్ట్ సంవత్సరంన్నర నుంచి నడపడం చాలా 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 ఒంగోలు ప్రజలకు ఉన్నటువంటి ఒక గొప్పగా మనం దాన్ని భావించాలి. మీలో చాలామంది ఆ యొక్క క్రీడ పట్ల ఆలోచన ఉన్నా కానీ దానికి వెనకడుగు అంటే మనకి సరైన అవకాశాలు లేకపోవడం వల్ల ముందుకు రాకపోవడం జరుగుతుంది. సో ఏదన్నా మీలో ఇంట్రెస్ట్ కొద్దిగా ఉన్నా కానీ ఇక్కడ మన టోర్నమెంట్లో ఏర్పాటు చేశారు కనుక మీ అందరూ కూడా దాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి దాంట్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఇటువంటి మ్యాచ్ల్లో పాల్గొనాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన అతిథులకి, క్రీడా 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 అభిమానులకి, క్రీడాకారులకి ముందుగా నా ధన్యవాదములు. అలాగే మయూకా క్రికెట్ లీగ్ అనే ఈ టోర్నమెంటు మొదటిసారిగా కండక్ట్ చేసినటువంటి నా మిత్రుడు వెంకట్, దీని వెనకాల ఎంతో కష్టం కూడుకున్నటువంటి శ్రమ ఉంది. అందరినీ కలుపుకొని వెళ్ళి, అందరినీ ఒక టీమ్గా చేసుకుంటూ నలుగురితో కలిసి వెళ్ళి ఈ టోర్నమెంట్లో ముందుకు వచ్చారు వెంకట్. అలాగే నిజంగా 14, 15, 16 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, ప్రతిభని బయటికి రావాలంటే ఇలాంటి గేమ్స్, స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఇలాంటివి ప్రతి ఒక్కరూ చేస్తూ ముందుకెళ్తుంటే వాళ్ళ ప్రతిభను బయటకు వస్తుంది. అలాగే క్రీడాకారులు కూడా ఇంకా తన ఆటని మెరుగుపరిచిన అవకాశం ఉంటుంది.